త్వరలో జరిగే మున్సిపల్ ఎన్నికల్లో brs జెండా ఎగరేయడమే ధ్యేయంగా పనిచేయాలని మాజీ ఎమ్మెల్యే gandra వెంకటరమణారెడ్డి brs నాయకులు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ మేరకు జయశంకర్ జిల్లా కేంద్రంలో brs ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మాజీ ఎమ్మెల్యే gandra వెంకటరమణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై bhupalpally muncipality వార్డులలో ఇన్ఛార్జీలను నియమించి వారికి పలు సూచనలు చేశారు. ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని, bhupalpally అభివృద్ధిపై కాంగ్రెస్ ప్రభుత్వ తీరును ఎండగట్టాలని సూచించారు. గత brs పాలనలో ఎటువంటి అభివృద్ధి జరిగింది అనేది ప్రజలకు అర్థమయ్యేలా వివరించాలని కోరారు. మున్సిపల్ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా brs శ్రేణులు సైనికుల్లాగా పనిచేయాలని సూచించారు.
మున్సిపల్ వార్డుల యొక్క రిజర్వేషన్లు ప్రకటించడం జరిగింది. మా పార్టీ శ్రేణులు ఈ రిజర్వేషన్ల మీద కొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. బలమైన అభ్యర్థులు ఉన్న దగ్గర ఆ రిజర్వేషన్లను మార్చాలని, దాని యొక్క సమాచారాన్ని బహిర్గతం చేయలేదనేది మా యొక్క ఎలిగేషన్. ఇప్పటికైనా డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ ఏ కొలమానంగా ఈ రిజర్వేషన్ చెప్పిండ్రు, స్టాటిస్టిక్స్ ఏందని కూడా బయట పెట్టాలని కోరుతున్నాం. గతంలోనే ఓటర్ లిస్ట్ అంతా కూడా కొన్ని తప్పులున్నాయి. నాన్ లోకల్ ఓటర్స్ను ఇక్కడ లోకల్గా ఎంటర్ చేసిండ్రు. రూరల్ ప్రాంతాల్లో ఉండేటువంటి ఓటర్స్ని అంతా కూడా ఓటర్స్గా ఎంపిక చేసిండ్రు అనేది మేము కాంప్లైంట్స్ ఇచ్చినాం. కానీ ఆ కాంప్లైంట్స్ని ఏవి కూడా పరిగణలోకి తీసుకోకుండానే ఓటర్ లిస్ట్ను కూడా ఎక్స్పోజ్ చేయడం, బహిర్గతం చేయడం జరిగింది. కాబట్టి మరి ఇప్పటికైనా ఎన్నికల షెడ్యూల్ రాలేదు కాబట్టి మరి జిల్లా యంత్రాంగం దాన్ని సరిచేయాలని చెప్పి సందర్భం కోరుతున్నాం. ఏ రిజర్వేషన్ పెట్టినా, ఏ రకంగా మా యొక్క గెలుపును నియంత్రించాలని చూసినా ఖచ్చితంగా ఈ ప్రజాక్షేత్రంలో ఎగిరేది brs జెండా bhupalpally పట్టణంలో. ఖచ్చితంగా brs పార్టీ విక్టరీ సాధించబోతా ఉన్నది. ఈ bhupalpally పట్టణాన్ని సమగ్రమైనటువంటి అభివృద్ధి చేసినటువంటి చరిత్ర kcr గారి నాయకత్వాన్ని. గ్రామ పంచాయతీ నుంచి muncipality గా, muncipality నుంచి ఈరోజు ఒక జిల్లా కేంద్రంగా అవతరించడానికి మేము ప్రయత్నం చేస్తే ఈరోజు ప్రభుత్వం కుట్రలు బయటపడ్డాయి. bhupalpally జిల్లా అవసరం లేదు, అశాస్త్రీయంగా జిల్లాలు ఏర్పడ్డాయి, ఈ జిల్లాల ఏర్పాటుకు ఎలాంటి శాంటిటీ లేదు అని రెవెన్యూ మంత్రి అసెంబ్లీలో ప్రకటన చేయడం కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ జిల్లాల ఏర్పాటు విషయంలో కమిషన్ ఏర్పాటు చేస్తానని చెప్పడం కానీ చూస్తూ ఉంటే bhupalpally జిల్లాను ఈ ప్రభుత్వం తీసేసేటువంటి కుట్రలో భాగంగా ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజేస్తాం. ఎన్నికల హామీలు అమలు చేయకుండా మరి మాట తప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అధికార దుర్వినియోగం చేస్తూ పోలీస్ యంత్రాంగం ద్వారా అధికారులను అడ్డం పెట్టుకొని గెలవాలని చూస్తూ ఉన్నారు. కానీ ప్రజాక్షేత్రంలో ప్రజల యొక్క బలం ముందు ఈ బలం ఏం కాదని నిరూపణ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. ఈ రోజు నుంచే మా పార్టీకి సీనియర్ నాయకులుగా ఉన్న గతంలో అనేక ఎన్నికలను మరి చేసినటువంటి వాళ్ళతో పిలిచి ఆ యొక్క ఎన్నికల బాధ్యతలు వాళ్ళకి అప్పగిస్తున్నాం. తప్పకుండా వారి నేతృత్వంలో తప్పకుండా రేపు muncipality కూడా గెలుస్తుందని మా యొక్క విశ్వాసాన్ని తెలియజేస్తాం.